నమస్తే సార్. సార్, ఇప్పుడు పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి మరణం ఇదంతా చూస్తున్నారు కదండి ఈ విషయం. సార్, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అని చెప్పుకుంటున్నటువంటి రాజేష్ మహాసేన టోటల్ యావత్ క్రైస్తవ సమాజాన్ని అంటే తప్పుదోవలో చిత్రీకరిస్తున్నారు. అంటే పాస్టర్ ప్రవీణ్ గారి మృతిని అంటే పోలీసు వారు అధికారికంగా ప్రెస్ మీట్ పెట్టి డిక్లరేషన్ ఇవ్వకుండానే ఇతను యాక్సిడెంట్ అని చెప్పి ఆ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. దీని మీద మీ అభిప్రాయం?
అంటే ఇప్పుడు మహాసేన రాజేష్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, టీడీపీ అధికార ప్రతినిధి అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఇతను అంటే నాకు తెలిసి ఊసరవెల్లి కూడా ఇన్ని రంగులు మార్చదే ఒక్కసారిగా.
Okay okay.
ఈయనకు అవసరం వచ్చినప్పుడు ఏమో క్రైస్తవ సమాజానికి ఇబ్బంది కలిగిన నేను అక్కడ పరిగెత్తుకొస్తున్నాను, నేను మహాసేన తరపు వచ్చాను అంటున్నాడు. ఇంటికి వెళ్ళిపోయి స్టూడియో ముందు కూర్చుని నేను టీడీపీ అధికార ప్రతినిధి అంటున్నాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మాత్రం ఒక సెన్సిటివ్ ఇష్యూ జరుగుతున్నప్పుడు, కొన్ని వేల మంది క్రైస్తవులు రోడ్లకి ధర్నాలు దీక్షలు చేస్తున్నప్పుడు, ఒక మరణం మీద ఇన్ని అనుమానాలు రేకెత్తిస్తున్నప్పుడు మీరు చూడొచ్చు, తెలుగు రాష్ట్రాలకు యావత్ భారతదేశంలో ఇంత సంచలనం కలిగినటువంటి కేసు ఏది లేదు.
అవును అవును అవును, ఎప్పుడూ లేదు. అవునండి, ఎవరిది లేదు.
లేదు. ఇంత సంచలనం సృష్టిస్తున్నటువంటి కేసులో ఒక పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి నువ్వు ఏ మాదిరిగా నువ్వు నిజంగా అధికార ప్రతినిధి అనుకో, వెళ్ళి నీ పార్టీ ఆఫీసులో కూర్చొని లైవ్ పెట్టి మాట్లాడి చెప్పాలా, ఇది మా పార్టీ స్టాండ్, ఇది టీడీపీ స్టాండ్, నేను టీడీపీ అధికార ప్రతినిధిగా మాట్లాడుతున్నాను, ఇదిగో ఈ విధంగా పాస్టర్ గారు చనిపోయి దీన్ని యాక్సిడెంట్ అంటున్నానని చెప్పేసి నువ్వు పార్టీ తరపున చెప్పే దమ్ము దగ్గర లేదు.
అవును అవును
నువ్వు ఊసరవెల్లి మాదిరిగా నువ్వు చెప్పాలనుకుని చెప్పడం కోసం మహాసేన వాడుకుంటావా? అది మహాసేన అనే సంస్థ ఏంటి? దళిత క్రైస్తవ హక్కుల పరిరక్షణ సమితి అనేది ఒక ట్యాగ్ లైన్ వేసి స్థాపించినటువంటి సంస్థ ఇది.
స్టార్టింగ్ లో
స్టార్టింగ్ లో ఆటో తోలుకునే మహాసేన రాజేష్ ని ఇవాళ ఫార్చ్యూనర్ కార్ లో తిరిగేటటువంటి స్థితినిచ్చింది ఎవరు అంటే క్రైస్తవులు.
అది వాస్తవమే. ఎందుకంటే స్టార్టింగ్ లో ప్రైజ్ లార్డ్ అంటూ మాట్లాడి ప్రజల్లోకి వచ్చాడు కదా.
క్రైస్తవులు ప్రైజ్ లార్డ్ జై భీమ్ అంటూ వచ్చినటువంటి మహాసేన రాజేష్ అనే వ్యక్తి నాకు కారు లేదు అంటే ఇదే క్రైస్తవులు కారు కొనిచ్చారు. నా కారు లాగేసుకున్నారంటే ఇదే క్రైస్తవులు డబ్బులు పంపించారు. నాకు నేను దేని పరిస్థితిలో ఉన్నాను, నా పిల్లలు ఫీజులు కట్టాలి, డబ్బులు లేవు అంటే గల్ఫ్ దేశాలు తీసుకెళ్ళి అక్కడ ఉంగరాలు ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు, అన్ని ఇచ్చి తన పోషించి పంపించారు. ఆఖరికి తను వేసుకునే బట్టలు ఏ విధంగా ఉండేవి గతంలో, ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి. ఇప్పుడు మహాసేన రాజేష్ జీవితం అంతా కూడా క్రైస్తవులు పెట్టినటువంటి భిక్ష.
Okay okay.
కాబట్టి క్రైస్తవుల భిక్ష మీద పైకి వచ్చేటువంటి మహాసేన రాజేష్ ఇవాళ ఒక పార్టీ మద్దతు పొందడం కోసం, ఒక పార్టీలో ఉన్నటువంటి క్రైస్తవేతరుల మద్దతు పొందడం కోసం ఇంత దారుణంగా, ఇంత జిగుప్సాకరంగా క్రైస్తవ మతాన్ని, క్రైస్తవ మతంలో ఉన్నటువంటి ఒక పాస్టర్ని హీనాతిహీనంగా బాడీ షేమింగ్ చేస్తూ, మరి ముఖ్యంగా ఎవరైతే ఇది తప్పు అని మాట్లాడుతున్న పాస్టర్లు ఉన్నారో, అయ్యా మాకు న్యాయం చేయండి అని మాట్లాడుతున్న పాస్టర్స్ ఉన్నారో, ఇలాంటి పాస్టర్లు కొంతమంది ఫోటోలు తన స్టూడియోలో స్క్రీన్ మీద వేసి లిటరల్ గా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు.
స్క్రీన్ మీద వేసి వాళ్ళని కూడా విమర్శలు చేస్తున్నాడు, వాళ్ళని కూడా విమర్శలు చేస్తున్నాడు.
అది విమర్శ అనకూడదండి బాలు గారు, అది విమర్శ అనకూడదు, లిటరల్ గా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు, బెదిరింపులు దిగుతున్నాడు.
Blackmail. Okay.
ఏమన్నాడు? నేను వాళ్ళ మీద కేసులు పెట్టేస్తాను అంటున్నాడు, వీళ్ళు మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు అంటున్నాడు. వాస్తవాన్ని చూసుకుంటే మహాసేన రాజేష్ కి టీడీపీ పార్టీ 2019 ఎన్నికలప్పుడు గన్నవరం టికెట్ ప్రకటించిందండి.
పి గన్నవరం.
ఆ టికెట్ వెనక్కి తీసుకోవడానికి కారణం ఏంటి? ఇతను హిందూ దేవి దేవతలు విమర్శించడానికి కాదా?
అంతే కదా, హిందూ దేవతల్ని పవన్ కళ్యాణ్ గారిని విమర్శలు చేశాడనే కదా.
ఇతను మత విద్వేషాలు రెచ్చగొట్టినందుకు కాదా?
అవును.
ఇప్పుడు మత విద్వేషాలు రెచ్చగొట్టినాడు మొట్టమొదటి ఎవడు? మహాసేన రాజేషే. నేను క్రైస్తవుల తరపున నిలబడతానని చెప్పి వచ్చినాడు.
అవును.
ఏమంటే బైబిల్ ఎక్కడైనా క్రైస్తవ మతాన్ని గౌరవిస్తున్నటువంటి మీరు హిందువులు దూషించాలని ఎక్కడ చెప్పిందా బైబిల్?
ఎక్కడ ఏ గ్రంథం కూడా చెప్పదండి.
నేను చెప్పిన బైబిల్ ఎక్కడ కూడా, నేను చదివిన బైబిల్ ఎక్కడ కూడా హిందువులు దూషించడం ఎక్కడ లేదు సార్.
అవును అవునండి.
నేను చదివిన బైబిల్లో ఎక్కడ కూడా హిందూ దేవి దేవతలు అవమానించమని లేదు సార్.
అవును.
ఇప్పుడు మనం భారతదేశంలో బతుకుతున్నప్పుడు అనేక మతాల సముదాయం ఈ భారతదేశం.
అవును, అనేక మతాలు, అనేక కులాలు.
నీకు నచ్చినప్పుడు, నీకు నచ్చిన దేవుడు నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు ఇతర మతాలు కూడా గౌరవించిన బాధ్యత నీ మీద ఉంది.
అవునండి అవును.
నువ్వు ఇతర దేవుల్ని దేవి దేవతల్ని నువ్వు విమర్శలు చేస్తా, నీవు క్రైస్తవులు అండగా నిలబడ్డానంటే అప్పుడు ఇతర దేవి దేవతలకు సంబంధించినటువంటి భక్తులందరూ ఏమనుకుంటారు? క్రైస్తవులు ఇదే మాదిరిగా తిడుతున్నారు, క్రైస్తవుల మీద యుద్ధానికి వస్తారు కదా.
అవునండి అవును.
ఇప్పుడు క్రైస్తవులకి హిందువులకి మత విద్వేషాలు తెచ్చుకుంటున్నాడు మొట్టమొదటి ఎవడంటే హమారా హమారా ప్రసాద్ గారు, ఈ మహాసేన రాజేశ్వరం. ఇది దుర్మార్గంగా మతాన్ని అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించిన వాళ్ళు ఎవరంటే మత విద్వేషాలు రెచ్చగొట్టున్నారు మహాసేన రాజేషే మొట్టమొదటిగా. ఇలాంటి వాడి వాళ్ళు వచ్చి మహాసేన తరపున వచ్చారని చెప్పి క్రైస్తవులకు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇస్తారు. 90% యాక్సిడెంట్ అని చెప్పాడండి మొట్టమొదటి రోజునే.
మొట్టమొదటి నుండి చెప్పేస్తున్నాడు, ఇప్పుడు డిక్లరేషన్ ఇచ్చేస్తున్నాడు కదా.
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు నీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు, నువ్వు నిజంగా నీ దగ్గర ఆధారమే ఉన్నప్పుడు, నువ్వు సీసీ ఫుటేజ్ చూసినప్పుడు నువ్వు 100% యాక్సిడెంట్ ఎందుకు చెప్పలేకపోయావు? నువ్వు 100% యాక్సిడెంట్ ఎందుకు చెప్పలేకపోయావు? 90% 10% మళ్ళీ మధ్యలో.
అవును అవును.
ఈ 10% అంటే మళ్ళీ విద్వేషాలు రెచ్చగొడతారు కదా.
అవును.
మొట్టమొదటిగా ఒకసారి నేను పోలీసు వారికి ఒకటే చెప్పాలనుకుంటా ఉన్నాను. ఏంటంటే అసలు మొట్టమొదటిగా మహాసేన రాజేష్ అరెస్ట్ చేయాలా, ఇతని మీద దేశద్రోహం కేసులు కట్టాలా, ఇతని మీద మత విద్వేషాలు రెచ్చగొడతా కేసులు కట్టాలా.
అరెస్ట్ చేయాలి.
గతంలో ఇదే మాదిరిగా ఉన్నత కులంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అమ్మాయిలు మీరు లేకపోతే పెళ్లి చేసుకోండి, నేను అండగా ఉంటానని చెప్పి ఉన్నత వర్గాలు రెచ్చగొట్టాడు.
అప్పుడు కూడా. అవును.
కులాలు రెచ్చగొట్టినటువంటి దుర్మార్గుడు ఎవడంటే మహాసేన రాజేష్. గతంలో హిందూ దేవి దేవతలు తిట్టినటువంటి దుర్మార్గుడు ఎవడంటే మహాసేన రాజేష్.
అవునండి, ఇప్పటికీ ఉన్నాయి కదా, యూట్యూబ్ లో ఉన్నాయి.
మరి ఈ మాదిరిగా మతాలు రెచ్చగొట్టేటోళ్ళని, కులాలు రెచ్చగొట్టేటోళ్ళని పార్టీలో జాయిన్ చేసి ఒక అధికార పార్టీ పదవులు ఇచ్చి వాళ్ళతో మాట్లాడిస్తా ఉంటే ఈ మాదిరిగా ఈ కూటమి ప్రభుత్వం ఏ మాదిరిగా జనాలకు న్యాయం చేయగలుగుతుందో చెప్పండి మీరు. మీరు ఖచ్చితంగా మహాసేన రాజేష్ యాక్షన్ తీసుకోవాలి సార్. ప్రవీణ్ పగడాల గారి విషయంలో న్యాయం ఏంటి అన్యాయం ఏంటి అనేది పోలీసులు డిసైడ్ చేస్తారు.
అవునండి అవును.
అప్పుడు ఎంతవరకు తప్పు చేశాడు, నిజంగా అది యాక్సిడెంటా, హత్య లేకుంటే ఆత్మహత్య అనేది పోలీసులు డిక్లేర్ చేయాలి.
అవును.
పూర్తి స్థాయిలో విచారణ జరపమని, ట్రాన్స్పరెంట్ గా విచారణ జరపమని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ.
అవును అవును, అది మనం స్వాగతించాల్సిందే. అవును
ఎంత త్వరితగతిన ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న సందర్భాల్లో, ఎంత సెన్సిటివ్ మ్యాటర్ జరుగుతున్న సందర్భాల్లో ఏ విధంగా ఇతను లైవ్ కాలింగ్ అని పెట్టి, లైవ్ వీడియోలు పెట్టి తమ్మునేలు చేసి ఎంత దుర్మార్గంగా మరి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు.
అవును అవును
ఇక్కడ మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
అవును.
ఇప్పుడు కేఏ పాల్ గారికి నోటీస్ ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం, అక్బర్ గారికి నోటీస్ ఇచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఈ విధంగా రెచ్చగొడుతున్నటువంటి మహాసేన రాజేష్ ఎందుకు నోటీస్ ఇవ్వట్లేదు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే అధికార పార్టీలో ఉన్న అధికార ప్రతినిధి అయితే ఏదైనా మాట్లాడొచ్చా? మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టొచ్చా?
ఉమ్,
రాష్ట్రాన్ని బ్లాక్మెయిల్ చేయొచ్చా?
ఉమ్,
రాష్ట్రాన్ని బెదిరించొచ్చా?
ఉమ్.
ఈ కథ
క్రైస్తవం మొత్తం ఇప్పుడు, క్రైస్తవం మొత్తం ఇప్పుడు యాంటీగా ఉన్నట్టే కదండి అతను.
అయ్యా, అతను క్రైస్తవ సమాజానికి సరిపడినటువంటి వ్యక్తి కాదు.
కాదు.
కేవలం డబ్బులు సంపాదించుకోవడం నేను క్రైస్తవుడు అని చెప్పేసి ముసుగేసుకున్నటువంటి వ్యక్తి.
ఉమ్,
గతంలో ఎన్నికల టికెట్ ఇచ్చి వెనక్కి తీసుకున్న తర్వాత ఐదువేలు దేవాలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి నేను హిందువుడు అని చెప్పుకోవడం దుర్మార్గుడి మహాసేన రాజేష్.
ఓకే.
తన అవసరానికి రంగులు మార్చి ఊసర వెళ్ళేలాగా ఇతను కూడా తన అవసరం కోసం మతాలు మారుస్తూ ఉంటాడు.
ఉమ్,
ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా దేశద్రోహం కేసులు పెట్టి లోపల బాధ్యత ఎంతైనా ఉంది సార్.
అవునండి, అవును.
అది
సార్, ఫైనల్ గా పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి మరణం పైన క్రైస్తవ సమాజం మొత్తం వ్యక్తపరుస్తున్నటువంటి అనేక అనుమానాలకి పోలీసు వారు న్యాయం చేసే విధంగా విచారణ జరుగుతుంది అని మీరు ఏమైనా నమ్ముతున్నారా?
అయ్యా, మాకు చట్టాల మీద నమ్మకం ఉంది, పోలీసుల మీద నమ్మకం ఉంది.
ఓకే ఓకే
ఖచ్చితంగా ఒక ట్రాన్స్పరెంట్ గా ఈ యొక్క విచారణ జరుగుతుందని మేము అనుకుంటున్నాం.
ఓకే
పోలీసు వారు, గౌరవ ఎస్పీ గారు, ఐజీ గారు ఇప్పటి వరకు ఇచ్చిన రెండు ప్రెస్ మీట్లు మేము చూసాం.
ఓకే.
ఫైనల్ స్టేట్మెంట్ ఏంటి, పోస్ట్ మార్టం రిపోర్ట్ లో ఏమొచ్చింది, అసలు మా ప్రవీణ్ గారు మరణం వెనకాల కారణాలు ఏంటి, నిజంగా ఈ రోడ్డు యాక్సిడెంట్ లో 2-3 సార్లు పడిపోయిన వ్యక్తి ప్రవీణ్ గారేనా, లేకుంటే అతను డూప్ అని చెప్పి కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్. అంటున్నారు, అందరూ అంటున్నారు. అవును, డూప్ అని అంటున్నారు. అవును,
కాబట్టి ఇవన్నీ క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, పోలీసు వారి మీద ఉంది.
పోలీస్ వ్యవస్థ మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది, పోలీస్ వ్యవస్థ మీద ఉంది.
కాబట్టి మాకు పోలీసు వారి మీద నమ్మకం సార్. అతను ట్రాన్స్పరెంట్ గానే వాళ్ళంతా కూడా ఇన్వెస్టిగేషన్ జరుగుతారని మేము నమ్ముతున్నాం.
అవును,
దయచేసి మేము కూడా చెప్పేది ఏంటంటే, కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ రాజకీయ
లబ్ధి కోసం
ఇది పెంచుకోవడం కోసం, లబ్ధి కోసం ఈ యొక్క ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని వాడుకుంటున్నారు. కొంతమంది యూట్యూబర్స్ వాళ్ళ వ్యూస్ పెంచుకోవటం కోసం ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని వాడుకుంటున్నారు.
ఉమ్,
మరి ముఖ్యంగా ఈ మహాసేన రాజేష్ వాళ్ళు వాళ్ళ యొక్క వ్యూస్ పెంచుకోవడం కోసం ప్రవీణ్ పగడాల గారి మరణాన్ని మరింత దారుణంగా వాడుకున్నటువంటి పరిస్థితి మేము చూస్తా ఉన్నాం సార్.
ఉమ్, ఉమ్.
మాకు పోలీసు వారి మీద నమ్మకం ఉంటే ఖచ్చితంగా న్యాయం చేస్తారని మేము నమ్ముతున్నాం.
Right sir, thank you sir, thank you మీరు ఫోన్ కాల్లో స్పందించినందుకు thank you అండి.
Thank you Babu, thank you sir, thank you so much.
So ఇదండి రాజేష్ మహాసేన చేస్తున్నటువంటి వైఖరి పట్ల రాజమండ్రికి సంబంధించినటువంటి నాని నేతల అని ఆయన కూడా యాక్టివ్గా ఉంటాడు సోషల్ మీడియాలో. రాజేష్ మహాసేన గురించి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి ఆయన. ఆయన ఏం చెప్పారో కూడా విన్నాం కదా.